నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని అబ్దుల్లాపూర్లోని బీసీ కాలనీలో ఏర్పాటు చేసిన శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆండాలమ్మ వారి కళ్యాణ మహోత్సవం అబ్దుల్లాపూర్ వాస్తవ్యుడు మారగోని రంగయ్య ప్రమీల దంపతుల ఆధ్వర్యంలో శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆండాలమ్మ వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ బుర్రా రేఖ, మహేందర్ గౌడ్, టీఎంపీటీసీ రమ్య రమేష్, మాజీ సర్పంచ్ చెరుకు కిరణ్ కుమార్ గౌడ్, కుమార్ లక్ష్మమ్మ, వెంకటేష్, శోభ, శ్రీనివాస్, బాలమణి, ఆంజనేయులు, నిర్మల, రమేష్, అనిత, మారగోని సురేందర్, మారగోడు మహేందర్, మాజీ వార్డు నెంబర్ నాయకులు, ప్రజలు భారీ ఎత్తున కళ్యాణంలో పాల్గొన్నారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. తెలంగాణ రాష్ట్రం అబ్దుల్లాపురం గ్రామంలో అత్యద్భుతమైనటువంటి రీతిలో పోయిన సంవత్సరము స్వామివారిని ప్రతిష్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని మనకి యాదాద్రి ఎలాగైతే ఉందో దాని యొక్క ఉపాలయంగా దీన్ని మేము కొలుస్తూ ఉంటాము. ఈ సంవత్సరానికి స్వామివారి బ్రహ్మోత్సవాలు సాక్షాత్తుగా ఉదయం నుంచి పురుషసూక్త విధానంగా ఆరాధన జరిపించి ఆ తర్వాత మధ్యాహ్నం మహానైవేద్యము. ఈ యొక్క అబ్దుల్లాపురం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ నరసింహస్వామి యొక్క మహిమ ఎంత విశేషము అంటే సంతానము లేని వారికి సంతానము, వివాహం కానటువంటి వాళ్ళకి వివాహము కల్పించేటువంటి స్వామి. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఎవరైతే వచ్చి ముడుపుని కడతారో వారికి నలభై రోజుల్లో భూ వివాదాలు కానివ్వండి, కోర్టు కేసులు కానివ్వండి, అన్నీ కూడా నలభై రోజుల లోపే తీర్చి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలిగించేటువంటి స్వామి ఈ యొక్క అబ్దుల్లాపురం లక్ష్మీ నరసింహస్వామి. మరి వారి యొక్క జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈనాడు ప్రదోషకాలమున చక్కగా బ్రాహ్మణోత్తములు వేద పండితులచే అత్యద్భుతమైనటువంటి రీతిలో లక్ష్మీ నరసింహ కళ్యాణాన్ని చేసి సుమారుగా పది నుంచి పదిహేను వేల మందికి అన్నదాన ప్రక్రియని కూడా చేసి ఈ యొక్క అబ్దుల్లాపురం గ్రామం అంటే సనాతన ధర్మానికి మారుపేరుగా నిలబెడుతున్నారు భక్తులందరూ. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని చక్కగా స్వామివారి యొక్క సేవలో అర్చన చేసి ఆరాధన చేసి తరించాలని కోరుతూ లక్ష్మీ నరసింహ భగవానికి జై.
మన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగింది. ద్వితీయం మన రెండోసారి జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి అబ్దుల్లాపురంలో మన గ్రామాల గ్రామంలో ఉన్న అందరికీ భక్తులకు చల్లగా చూడాలని ఇక్కడ అంగంగ వైభవంగా ఈ కళ్యాణం జరగడం చాలా సంతోషకరం.
ఈ లక్ష్మీ నరసింహస్వామి ఒక ఐదు వందల ఆరు వందల ఏళ్ల క్రితం నుంచే స్వయంభుగా ఉన్నాడు. అది ఇక్కడ అంతా పెద్దలు కలిసి ఇది లక్ష్మీ నరసింహస్వామిని ఈరోజు ఒక పోయిన ఇయర్ ప్రతిష్ట చేసుకొని ఈరోజు కూడా ద్వితీయ కళ్యాణం జరపడం చాలా సంతోషకరంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమంలో అభిషేకము అన్నీ జరగడం జరిగింది. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ చల్లగా చూడాలని మరీ మరీ కోరుకుంటూ మా గ్రామాన్ని కానీ మా మండలంలో కానీ అందరూ ప్రజలు చల్లగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై లక్ష్మీ.
సంవత్సరము లక్ష్మీ నరసింహస్వామి అండాలమ్మ సమేత లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండవ వార్షికోత్సవాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఇక్కడ ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు, అభిషేకము, అలాగే హోమాలు జరగడం జరిగింది. అలాగే ఆరు ఏడు గంటల సమయంలో కళ్యాణోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అంతా గ్రామ పెద్దలు మా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే అబ్దుల్లాపూర్ గ్రామము అలాగే మండల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై లక్ష్మీ నరసింహస్వామికి జై.
ఒక్కొక్క రూపాయితోని పోగించుకుంటా ఐదు సంవత్సరాలు ఈ నరసింహస్వామి గుడి మా నాయన మూర్తిగా వచ్చేది, నువ్వైతే కట్టాల బిడ్డ అన్నాడు. ప్రజలందరూ సహకరించారు. దాంతో నే వాళ్ళ సాయంతో నేను కొంత సాయం చేసుకుంటా ఐదు సంవత్సరాల సంధి డెవలప్ చేసుకుంటూ వచ్చినాం. ఈ కాడికి వెళ్ళి అందరూ పబ్లిక్ అంతా కూడి డెవలప్ చేయాలని నా కోరిక.
లాస్ట్ ఇయర్ కంటే ఈసారి భక్తులు బాగా వచ్చారు.
లా
వాళ్ళకి ఏర్పాట్లు కూడా ఏ విధంగా చేసారు?
లాస్ట్ ఇయర్ కన్నా చాలా మా ప్రతిష్ట అది బాగుండే, చాలా మంది బాగా వచ్చినారు. ఇంకా బాగా రావాలి, ఇంకా సంతోషంగా కలగాలి. దేవుడు అందరినీ సక్రమంగా చూడాలి.